తుర్కయంజాల్, అదేవిధంగా కమిషనర్ ఆదిభట్ల మున్సిపాలిటీ, అదేవిధంగా ఇక్కడ ఆసీనులైన ప్రజాప్రతినిధులు, ఏఎంసీ డైరెక్టర్లు, ఇతర ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, పత్రికా మిత్రులు అందరికీ నా యొక్క నమస్కారం. ముఖ్యంగా చాలా సంతోషకరమైన రోజు ఈరోజు. ఎంతో కాలంగా మీరందరూ ఎదురు చూస్తున్న ఈ రోజు రావడం, ఈరోజు మన గౌరవ శాసనసభ్యుల చేతుల మీదుగా ఈ మంజూరు పత్రాలు తీసుకోవడము, ముఖ్యంగా ప్రజాపాలనలో భాగంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము వచ్చిన తర్వాత ఒక్కొక్క హామీని అమలు చేసుకుంటూ అందులో భాగంగా ఈ ఇందిరమ్మ ఇల్లు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. మన కాన్స్టిట్యున్సీకి ఇప్పటికే 3500 ఇండ్లు మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగింది. ఇంకా మన గౌరవ శాసనసభ్యులు గారి కృషితోటి త్వరలోనే ఇంకొక 1000 ఇండ్లు కూడా మంజూరు చేయిస్తారని చెప్పేసి హామీ ఇచ్చినారు. అవి కూడా నిజమైన లబ్ధిదారులకు అందజేస్తామని మన గౌరవ శాసనసభ్యులు శ్రీ మల్రెడ్డి రంగారెడ్డి గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత పేదవాళ్ళ కోసం తెలంగాణ మిగులు బడ్జెట్ను పంచాలని ఆ రోజు సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు ఇచ్చిన మాటను తెలంగాణ సంపద తెలంగాణ పేద ప్రజలకు పంచాలి. పేదలకు పంచకపోగా పేదవాళ్లకు 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఒక్క మనందరినీ అప్పుల పాలు చేస్తే రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఈ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీ నియమించిన తర్వాత మీ అందరికీ ఒక హామీ ఇచ్చినాం మేము. ఎన్నికల కంటే ముందు ప్రతి పేదవానికి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో మేము ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తామని చెప్పినాం.
అదే మాట మీద మేము ఇంకా కూడా 6 నెలల ముందు మేము ఈ పని మొదలు పెట్టేది ఉండే. కానీ 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు మన నెత్తిలో ఉంటే ఆ అప్పులకు మిత్తిలు మనకు పెంచిన ధరలలో పేదవాడు బతకడానికి ఆలోచన చేసి ఆలస్యమైన ఈరోజు ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు మొదటి సంవత్సరం ఇవ్వాలనే ఉద్దేశంతో ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇచ్చుకుంటూ వస్తుంటే మన దగ్గర 4 మండలాలు ఉన్నాయి, 4 మున్సిపాలిటీలు ఉన్నాయి అని నేను ముఖ్యమంత్రి గారికి చెప్తే అన్నిటికీ కూడా 500-500 ఇండ్లు మొట్టమొదట ఇద్దామని ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయంలోనే భాగంగా ఎవరైతే ఊర్లో 100 మంది ఉంటే ఆ 100
కూడా గృహప్రవేశాలు చేసుకొని మీ ఫోటోతో గృహప్రవేశాలు రావాలని చెప్పేసి కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని
ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో 4000 ఇండ్ల పంపిణీ కార్యక్రమాన్ని మొదలుపెట్టి దాదాపుగా ఇప్పుడు ఇంకొక 2 మండలాలు తప్ప 6 మండలాలు మున్సిపాలిటీలు కంప్లీట్ అయినాయి. ఇది ఒక బృహత్తరమైనటువంటి పథకం. ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలో 3,500 ఇండ్లు ఇప్పటికే మంజూరైనాయి. ఇంకొక 500 ఇండ్లు అదనంగా, ఇంకొక 500 ఇండ్లు, మొత్తం ఒక 1000 ఇండ్లు అదనంగా ఇవ్వమని ముఖ్యమంత్రి గారిని అడిగితే ఇవ్వడానికి ముఖ్యమంత్రి గారు కూడా అంగీకరించారు. ఇవన్నీ కూడా యుద్ధ ప్రతిపాదికన ఏవైతే గైడ్ లైన్స్ ఉన్నాయో ఆ గైడ్ లైన్స్ ప్రకారంగా అందరూ కూడా నిర్మించుకోవడానికి మన అధికారులు మేమందరం కూడా వాళ్ళకు అన్ని విధాలా సహకరించి ఆ ఇండ్లన్నీ కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటాం త్వరలో. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఇండ్లిచ్చే కార్యక్రమం అంటే పేదవాళ్లకు అండగా ఉండడానికి, ప్రజా పరిపాలన అంటే ఏందో వాళ్ళకు చూపించడానికి ఈరోజు ఈ కార్యక్రమాలను తీసుకున్నాం. తప్పకుండా మేము అన్నటువంటి పేదవాళ్ళ గుండెల్లో దగ్గర వెళ్ళి మా ప్రభుత్వం పూర్తిగా వాళ్ళకు అండగా ఉంటుంది, వాళ్ళకు తోడుగా ఉంటుంది. వాళ్ళు ఇండ్ల నిర్మించే కార్యక్రమం కానీ, రేపు పింఛన్లు ఇచ్చే కార్యక్రమం కానీ, రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమం కానీ, ఇప్పటికే మేము ఆర్టీసీ ఉచిత బస్సు ఇచ్చినాం. అదేవిధంగా ఇప్పటికే 500 రూపాయల గ్యాస్ సిలిండర్ మీద ఇచ్చినాం. ఇంకా వాళ్ళకి ఇచ్చేటువంటి పథకాలు ఇంకా ఉన్నాయి. 200 యూనిట్లు కరెంటు ఫ్రీ ఇచ్చినాం. మేము ఏది చేసినా ప్రజల కోసం చేస్తున్నాం. రైతాంగానికి రుణమాఫీ చేసినాం. ఇవంతా ఇంకా ఇంతకంటే ఫాస్ట్గా చేసేవాళ్ళం. కానీ ఈ దుర్మార్గులు 10 సంవత్సరాలు పాలించి 7 లక్షల కోట్ల రూపాయల అప్పులను చేసినందుకే ప్రజలకు ఇచ్చేటువంటి మేము ఇయ్యాలనుకున్నటువంటి కార్యక్రమాలు ఇంతవరకు లేటు జరిగినా ఇప్పుడు మేము ఫాస్ట్గా ఇవ్వాలనేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టి ముందుకు తీసుకెళ్తున్నాం. ఓకే.